శ్రీమాత శ్రీ గురుభ్యో నమ మనకు జూన్ మాసం నుండి ప్రారంభించి రెండు నెలల పాటు కుజుడు మరియు కేతుగ్రహం యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడుతుంది ఏమవుతుందండి ఈ రెండు గ్రహాలు ఏర్పడితే అంటే ఈ రెండు గ్రహాలు కూడా సింహరాశిలో రెండు నెలల పాటు ఉంటున్నాయి మనం అంతకు మునుపు ఉన్నటువంటి రాశి ఫలాలలో వాటిలో మనం కొంత డిస్కస్ చేసుకున్నాం చెప్పుకున్నాం ఏమనంటే గురుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా ఉండేటువంటి గురుగ్రహము ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటుంది అదే శని గ్రహము ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క రాశిలో వస్తుంది ఏ రాశిలో అయితే ప్రారంభమైతే అక్కడికి వస్తుంది రెండున్నర సంవత్సరాల పాటు ఒక రాశిలో ఉంటుంది ఈ రెండున్నర సంవత్సరాలు ఉన్నటువంటి ఆ రాశి వారికి ఏలినా చిన్నతారు ఆ శని ఉన్న ప్రదేశం నుంచి నాలుగవ రాశి ఏదైతే ఉంటుందో వారిని అర్ధాష్టంశని అంటారు ఎనిమిదవ స్థానంలో అష్టంశని అంటారు వీటన్నిటికీ కూడా మధ్యలో ఉన్నటువంటి కుజకేతుల యొక్క కలయిక కొంతమందికి విశేషం అంటే మేషరాశి లాంటి వారికి విశేషం అని చెప్పొచ్చు ఎందుకంటే మేషరాశి వారికి కుదుడు లాశాధిపతి అగ్నితత్వ రాశి కాబట్టి విశేషం అయితే ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే కుజుడు కేతువు కలయిక ఉందో అది ఐదవ స్థానంలో ఉంది ఐదవ స్థానం దేనికి ప్రతీతి అంటే పుత్రులకు సంబంధించి బుద్ధికి సంబంధించి అలాగే సృజనాత్మకత కళాత్మకత కళల పట్ల అలాగే పిల్లలకు సంబంధించి చేసేటువంటి పనులను నియంత్రించడము వీటికి సంబంధించి ప్రత్యేకము కాబట్టి ఈ రాశి వారందరికీ కూడా ఈ జరిగేటువంటి క్రమంలో చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలు ఉన్నాయి కానీ ఉన్నటువంటి ఆ రెండు నెలల సమయంలో ఉన్నటువంటి మొదటి నెల వరకు నెలన్నర వరకు బాగుంటుంది కానీ ఆఖరు పదిహేను రోజుల్లో ఎప్పుడైతే ఈ కేతుగ్రహ కథ కదలిక అనేటువంటిది మారుతూ ఉందో ఇప్పుడు చూడండి కేతువు మనకు సింహరాశిలో ఉంటే అక్కడ నుండి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు రాహు వచ్చేసి మనకి కుంభంలో ఉంటాడు పాపగ్రహం మరొక పాపగ్రహంతో కలిసి ఉండడం వలన ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంతో ఉన్నటువంటి వారికి ఏవైతే ఉన్నాయో రివర్స్ లో అవుతాయి అంటే ఏలినాటి శని ప్రభావం వలన వచ్చేటువంటి ఇబ్బందులు మేషరాశి వారికి ఏమైనా ఉంటే రివర్స్ లో రావడం జరుగుతుంది దాని వలన ఈ యొక్క రెండు నెలల పాటు శని ప్రభావం తగ్గుతుంది కుజుడి యొక్క కేతు యొక్క ప్రభావం ఏవైనా పెరగవచ్చు అంటే మతి మరపు లాంటివి రావచ్చు ఏవైనా వస్తువులు ఒక చోట వేసి మర్చిపోవచ్చు ఆందోళనలు తగ్గొచ్చు కాస్త లేజీగా ఉండొచ్చు పనులు మాత్రం సక్రమంగా అవ్వచ్చు ఏదైనా ఒక విషయం గురించి భయపడి దాచుకోవడం లాంటివి జరగవచ్చు ఇవన్నీ కూడా ఈ గ్రహ కలయికల వల్ల జరుగుతుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే అరవై పేజీలో మీకు అందించడం జరుగుతుంది మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి చేయండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేసి పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది ఇక ఈ రాశి వారు ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనే విషయాన్ని ఎలాంటి మంత్రం చెయ్యాలనే విషయాన్ని ఇప్పుడు కూడా తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి అది గృహిణులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి వేరు వేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు కూరవుతాయి సందర్భం వేరే ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతుగ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి పనులు మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమెడీని అన్ని వర్గాల వారు కూడా ఈ జూన్ నెలలో జూలై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది కథలో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు ఇంతకీ ఏంట రెమెడీ అంటే సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కష్టం నిల మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది మీరేం చేయండి అంటే ఐదు మంగళవారాల పాటు ప్రతి మంగళవారం కూడా జంటనాములకు ప్రదక్షిణ చేయాలి అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి దానికంటే ముందు ఈ జంటనావులకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్ పద్నాలుగు రూపాయలు ఆవు పాలు టెట్రా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి పాలు అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్లను యూజ్ చేసుకొని బాటిల్ అలాగే పక్కన పెట్టుకోండి నీళ్లు అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాత కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్లు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇరవై ఒక్కసార్లు బొట్లు పెట్టాలి ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమ అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి ఆ తర్వాత వీలైతే ఒక ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొరుకుతుంది రెడ్ కలర్ బ్లౌజర్ అది స్వామివారికి కప్పండి ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ లేదు పది రూపాయల పసుపు పది రూపాయల కుంకుమ చిన్న గంధం డబ్బా పద్నాలుగు రూపాయల పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు మూడే ఒత్తులు అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి ఇలా దీపారాధన చేసి కాస్త పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు చే పెట్టండి తిరగ ఇరవై ఒక్క బొట్లు పెట్టండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు ఎంత అవుతుంది వన్ నాట్ ఫైవ్ లాస్ట్ వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి దీనివల్ల ఏమవుతుందని అంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు భూమికి సంబంధించి ఇబ్బందులు ఉన్న రైతులు కానీ ఆరోగ్య సమస్యలు ఎందుకంటే కుజుడు కానీ కేతువు కానీ మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గాని లేదా వంశ పారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ షుగర్ బీపీ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు బాధలు రోగ బాధలు ఈతి బాధలు భూమికి సంబంధించిన బాధలు అన్ని తొలగిపోతాయి మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెమెడీని పాటించండి క్లియర్ గా మళ్ళీ డిస్క్రిప్షన్ లో మీకు అన్ని కూడా అంటే డిస్క్రిప్షన్ గా నేను చెబుతూ ఉన్న అన్ని కూడా వా పసుపు కుంకుమ గంధము పాలు అలాగే పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రతిసారి కొత్త దీప ప్రేమిదే అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం వేర్వేరుగా మూడు ఒత్తులతో దీపాలు వెలిగించకండి మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు మీరు రెండు అటు నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి కొబ్బరికాయ కొడదాం అనుకున్నారా కొట్టండి తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు తీ స్వీకరించి వెళ్ళిపోండి ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషంల రోపు చేయడం వలన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఎవరైనా సరే కేతు గ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతు మత్తిమరుపు కారణం చాలా మంది మతి మరపుపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు మర్చిపోతూ ఉంటారు వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామం ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామం ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు నీ గా ప్రాణాయామం మతిమరుపు పోతుంది రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారి ఉలవలకు సంబంధించినటువంటి తినాలి ఆంధ్ర సాంప్రదాయం ఉలవచాలు లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సంఘరిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి ఇక అన్నీ కూడా మేము క్లియర్ గా చెప్పేటువంటివి గోచార రీత్యా జరిగేటువంటివి చాలా మంది ఇవాళ రేపు జాతకం చూపించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరు అందరికి కామన్ గా రెమెడీస్ లాగా ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికీ కామన్ గా ఉంటుంది ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్ లో ఉండి కడుపు నొప్పితో బాధపడొచ్చు ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్నా పని చేస్తూ ఉండొచ్చు ఎటు తిరిగి మాత్రం అనుభవించాల్సిందే గోచారము గాని జాతకం గాని జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మన గుండెల్లోకి దిగకుండా గీరుకుంటూ వెళ్తుంది వీలైనంత వరకు మనం ఏం చేయాలి ధర్మాన్ని పాటించాలి కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎందుకంటే చాలా మందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలిననాడి శని ప్రభావం ముఖవైకుంటే అర్ధాష్టమ శని ప్రభావము అష్టమ శని ప్రభావము చాలా తీవ్రంగా ఉంది కుజ కేతువుడి యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది ఇలాంటిది ఏమి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్ మీ జాతకం తెలుసుకోండి ఈ యొక్క జాతకం పర్సనల్ గా కావాలి అని అంటే ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది అలాగే చాలా మంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు ఈ యొక్క కరుంగలి మాల ధరించడం వలన ఎటువంటి నరఘోష నరదిష్టి బాణామతి చెదురుబాటు లాంటివి చేసినా పనిచేయవు ఎందుకంత ఎందుకు అంత స్వామివారు శేల తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండవుల నుంచి తీసినటువంటివే ఈ కరుంగలి మాల ఇది మేము తెప్పియడం కూడా పాతాల శంభు దేవాలయం నుంచే తిప్పియడం జరుగుతుంది పాతాల శంభు మురళం దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు ఈ కంగలి వాళ్ళని నా దగ్గర ఎప్పుడు హోమం జరిగిన హోమాలలో ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగిన అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరోనా నియమాల కాస్ట్ వెయ్యి రెండు పదహారు కొరియర్ చార్జెస్ వంద రూపాయలు మాత్రమే జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి మళ్ళీ కరోనా లాంటి మహమ్మారిని విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు శానిటైజర్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి